అందరికీ నమస్తే. మనం కొద్ది రోజులుగా చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించి ముఖ్యంగా పోలవరం, బనకచర్ల దీనిపైన ఒక్కొక్కరు ఒక్కొక్క విధిగా మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది అంటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని టార్గెట్ చేసి ఉద్దేశపూర్వకంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది వాళ్ళు వాళ్ళ రాజకీయ అవసరాల కోసం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళ స్నేహితులకు మేలు చేయడం కోసం, ఇటు రెండు రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీని బద్నాం చేయడం కోసం నోటికి ఏదొస్తే అది అవగాహన లేకుండా కొంతమంది మాట్లాడుతున్నారు. తెలంగాణలో ఉండే కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళకి సూటిగా చెప్పదలుచుకున్నాం. ఈరోజు పోలవరం, బనకచర్ల అనేది ఇక్కడ తెలంగాణలో వాడుకొని వదిలేసిన మిగులు ఏవైతే సముద్రంలో కలిసిపోతున్నాయో ఆ సముద్రంలో కలిసిపోయే నీటిని ఇటు రాయలసీమకు తరలించుకుంటే రాయలసీమ ప్రాంతం కూడా సస్యశ్యామలం అవుతుంది. అన్ని ప్రాంతాలు బాగుండాలి అనే ఉద్దేశంతో ఆ ప్రాజెక్టు మొదలెట్టడం జరిగింది. దీనిపైన కావాలనే వాళ్ళ రాజకీయ అవసరం కొంతమంది చేస్తున్నారు. అసలు తెలంగాణకి తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో తెలుగుదేశం పార్టీ పాత్ర ఏంటి అని మనం ఒకసారి చూసినట్లయితే, మనం చూసుకుంటే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కావచ్చు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ని ఆయకట్టును వెడల్పు చేసి అదేవిధంగా అత్యధికంగా ఆదిలాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లాలకి నీళ్ళు అందించడం కోసం ఆనాడు ఎన్టీ రామారావు గారి నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు కృషి చేయడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. అదేవిధంగా నాగార్జున సాగర్ నీళ్ళని ఇటు నల్గొండ జిల్లా, అదేవిధంగా ఖమ్మం జిల్లాకు అందించిన కాలువల వెడల్పు కావచ్చు, దానికి కావాల్సిన పనులన్నీ ఆ రోజులు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు చేయడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకుంటే ఇటు శ్రీశైలం నుంచి పాలమూరు జిల్లాకి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకి ఇవ్వడం కోసం ఆ రోజు చేశారు. ఇదే కాకుండా నిజాం సాగర్ కావచ్చు, మళ్ళీ అదేవిధంగా ఆదిలాబాద్ నుంచి ఖమ్మం జిల్లా వరకు అనేక ఇరిగేషన్ ప్రాజెక్టులకి తెలుగుదేశం పార్టీ నాడు కృషి చేసింది. దాంట్లో మనం కొన్ని చూసినట్లయితే నిజాం సాగర్ ప్రాజెక్టుకి నిజామాబాద్ జిల్లాలో ఉన్న ఈ ప్రాజెక్టు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ హయాంలో మొదలైంది. ఎల్లంపల్లి ప్రాజెక్ట్ లక్ష్మీపూర్ దగ్గర ఈ ప్రాజెక్టుకి నిధులు కేటాయింపు, ప్రాథమిక పనులన్నీ చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ప్రారంభమయ్యాయి. ఇవే కాకుండా అల్గొండ ప్రాజెక్టు మహబూబ్ నగర్ జిల్లాలో కావచ్చు, భీమా ఎత్తిపోతల పథకం మహబూబ్ నగర్లో కావచ్చు, ఈ ప్రాజెక్టులకు అన్ని ఫీజిబిలిటీ స్టడీ చేయబడింది, తర్వాత కాన్సెప్టలైజ్ అయ్యింది. ఇవన్నీ తెలుగుదేశం పార్టీ హయాంలోనే. ఇవే కాకుండా తెలుగుదేశం పార్టీ నాడు అధికారంలో ఉండేటప్పుడు డ్రౌట్ మానిటరింగ్ మరియు రైన్ వాటర్ హార్వెస్టింగ్పై రాష్ట్ర వ్యాప్తంగా డ్రైవ్లు, తెలంగాణ ప్రాంతం అంతా ఆ రోజు డ్రైవ్లు నిర్వహించారు. ఇదే కాకుండా మినీ లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలు నల్గొండ, వరంగల్ ప్రాంతాల్లో అనేకం మొదలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ సాగునీటి రంగానికి బేస్ వేసింది ఏంటంటే అది తెలుగుదేశం పార్టీ. ఈ విధంగా ఇవి అన్నీ చేస్తూ తెలుగుదేశం పార్టీ నాడు తెలంగాణ ప్రాంత అభివృద్ధికి కృషి చేసింది. కృష్ణా గోదావరి జలాల్ని ఒడిసి పట్టడం కోసం ఆ రోజు అనేక ప్రాజెక్టులకి డిపిఆర్లు పూర్తి చేయడం, కాన్సెప్ట్ స్టడీ చేసి ఇవన్నీ రెడీ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవి మాత్రమే కాకుండా తెలంగాణ ప్రాంతంలో భూగర్భ జలాలు పెంచి ఇంకుడు గుంతల కార్యక్రమం మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కార్యక్రమం ద్వారా ఆనాడు 1995 నుంచి 2004 మధ్యలో తెలంగాణ ప్రాంతంలో అనేక గ్రామాలలో వాటర్ ట్యాంకులు కావచ్చు, చెక్ డ్యాములు కావచ్చు, ఇలాంటివన్నీ నిర్మించారు. ఆ తర్వాత వచ్చిన పార్టీలు దాన్ని కొన్ని కంటిన్యూ చేశాయి. ఆ తర్వాత దానికే ఒక సపరేట్ పేర్లు పెట్టుకుని కొన్ని రాజకీయ పార్టీలు బ్రాండింగ్ చేసుకున్నాయి. కానీ పునాది ఇవన్నీ మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ. ఇదే కాకుండా చెరువుల్లో మనం తెలంగాణ చెప్పుకుంటే ఎంతోమంది రాజులు దొరలు ఆనాడు పాలించినప్పుడు కొన్ని చెరువులు అనేది తవ్వించారు. ఆ చెరువులు పూడికి తీపిచ్చి వాటిని బలంగా తయారు చేసింది ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే. ఈ విధంగా తెలంగాణ ఇరిగేషన్ కోసం తెలుగుదేశం పార్టీ చేసిన కృషి ఇది. ఇది మాత్రమే కాకుండా నిజంగా తెలంగాణకి గోదావరి కృష్ణ జలాల రూపంలో వివాదాలు వచ్చినప్పుడు ఎదురొడ్డి నిలబడిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. బాబ్లీ ప్రాజెక్టు తెలుసు. ఆ రోజు మహారాష్ట్రలో బాబ్లీ ప్రాజెక్టు ఎత్తు పెంచేస్తుంటే ఆ రోజు మహారాష్ట్ర సరిహద్దులకెళ్ళి పోరాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు 2009 ఆ టైంలో. ఆ రోజు ఈరోజు కొంతమంది ఎవరెవరో మాట్లాడుతూ ఉన్నారు కదా, వాళ్ళు ఆ రోజు కూడా శాసనసభ్యులుగా ఉన్నారు నాడు ఉమ్మడి రాష్ట్రంలో. కానీ ఆ రోజు తెలంగాణకి నిజంగా అన్యాయం జరుగుతుందంటే ఎదురుడ్డి పోరాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆ రోజు వీళ్ళంతా ఎక్కడున్నారు ఒక్కసారి గుర్తు చేసుకోండి తెలంగాణ ప్రజల్లారా. అదేవిధంగా ఆల్మట్టి ప్రాజెక్ట్ కర్ణాటకలో అక్కడ అన్యాయం జరుగుతుంటే అక్కడ పోరాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. ఈ విధంగా తెలంగాణకి నిజంగా అన్యాయం జరుగుతూ ఉంది అన్న రోజుల్లో ఎదురొడ్డి పోరాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇది ఎవ్వరు కాదనలేని విషయం. ఇది తెలంగాణలో ఉండే ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు కొంతమంది వాళ్ళ రాజకీయ ఉనికి కోసం చంద్రబాబు నాయుడు గారిని బద్నాం చేసే వాళ్ళని సూటిగా అడుగుతున్నాం. బాబ్లీ ప్రాజెక్టు విషయంలో కావచ్చు, ఆల్మట్టి ప్రాజెక్టు విషయంలో కావచ్చు, ఆనాడు తెలుగుదేశం పార్టీ పోరాడుతుంటే మీరు ఎక్కడున్నారు? ఒక్కసారి మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోండి. ఈరోజు అవగాహన లేకుండా మీ రాజకీయ ఉనికి కోసం ఈ విధంగా ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య మీరు మంటేసేసి చలి కాచుకుంటామంటే తెలంగాణ ప్రజలు ఆంధ్ర ప్రజలు ఎవరు చూస్తూ ఉంటారు. తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు మీకు అధికారం ఇస్తే అభివృద్ధి చేయండి అని, మీరు అభివృద్ధి చేయకుండా స్కాములు చేసి ఇవన్నీ చేశారు కాబట్టి ట్యాపింగ్లు ఈ విధంగా చాలా చేశారని ఇప్పుడు అన్నీ బయటపడుతూ ఉన్నాయి. ఇవన్నీ చేశారు కాబట్టి మిమ్మల్ని మూలన కూర్చోబెట్టారు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కొంతమంది ఎకిలి నవ్వులు నవ్వారు. వాళ్ళని చూసి ఈరోజు దేశం మొత్తం ఎకిలి నవ్వులు నవ్వుతూ ఉంది వాళ్ళు చేసిన పనులకి. ఈ విధంగా మీరు బద్నామైపోతూ ఉంటే, మీ పరువు పోతూ ఉంటే డైవర్షన్ కోసం చంద్రబాబు నాయుడు గారి పైన బురద జల్లాలి, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టాలంటే తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు. రేపు మీరు ఈరోజు ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడితే మేమేదో మాకు ఓట్లు వచ్చేస్తాయనుకుంటే రేపు తెలంగాణ ప్రజలు గుంతలోడి పాతి పెడతారు. అది గుర్తుపెట్టుకోండి. ఇలాంటి రాజకీయాలు చేయొద్దండి. ఒకటి, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కానీ తెలుగు ప్రాంత, అది తెలంగాణ కావచ్చు, రాయలసీమ కావచ్చు, కోస్తాంధ్ర కావచ్చు, ఉత్తరాంధ్ర, ఇవి బాగుండాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నిరంతరం పనిచేస్తుంది. తెలుగు జాతిని నెంబర్ 1గా ఉంచడం కోసం తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. అంతేగాని ఎక్కడ ఒక ప్రాంతం కోసం ఏ రోజు తెలుగుదేశం పార్టీ చేయలేదు. బండారు దత్తాత్రేయ గారిని కావచ్చు, పివి నరసింహారావు గారిని కావచ్చు, వీళ్ళందరికీ జాతీయ స్థాయిలో వాళ్ళు ఏ పార్టీలో ఉన్న వాళ్ళ గుర్తింపు వస్తే ఆ రోజు మన వాళ్ళు అని గౌరవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ ఏంటంటే ఎప్పుడు తెలుగు రాష్ట్రాల ప్రయోజనాల కోసం పనిచేస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీ ఓట్ల కోసం ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టాలనుకుంటే తెలంగాణ ప్రజలు మీకు రానున్న రోజుల్లో బుద్ధి చెప్తారు, అది గుర్తుపెట్టుకోండి. ఇకనైనా ఇలాంటి వాటికి స్టాప్ పెట్టి, ఫుల్ స్టాప్ పెట్టి అభివృద్ధిలో పనిచేద్దాం. తెలుగు రాష్ట్రాలు రెండు అభివృద్ధిలో పోటీ పడదాం, అంతేగాని ఇలాంటి ప్రాంతీయ విద్వేషాలు వద్దని తెలియజేసుకుంటున్నాం.